నవతెలంగాణ, నవతెలంగాణ.
నవతెలంగాణ దినపత్రిక 10వ వార్షికోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన మిత్రులు ప్రభాకర్ గారు, ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన రెవెన్యూ శాఖ, సమాచార ప్రసార శాఖ మంత్రి మిత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు రాఘవులు గారు, తమ్మినేని వీరభద్రం గారు, జూలకంటి రంగారెడ్డి గారు, మిత్రులు, ఈ మధ్య క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న సిపిఎం ప్రధాన కార్యదర్శి జాన్ వెస్లీ గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారులు వేం నరేందర్ రెడ్డి గారు, ఐఅండ్పీఆర్ కమిషనర్ ప్రియాంక గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు వి హనుమంతరావు గారు, మిగతా రాజకీయ ప్రతినిధులు, పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, చాలా కార్యక్రమాలకు వెళ్తూ ఉంటాం, చాలా అంశాలను ప్రస్తావిస్తుంటాం, మాట్లాడుతుంటాం. కానీ ఇందులో ప్రజలకు ఉపయోగపడి, ప్రజలకు స్ఫూర్తినిచ్చి, నిరంతరం ప్రజల పక్షాననే నిలబడి పనిచేసే సంస్థలు కొన్ని మాత్రమే. ముఖ్యంగా పత్రికల నుంచి, ప్రసార సాధనాల నుంచి, పాత్రికేయ మిత్రుల నుంచి ప్రజలకు ఒక గొప్ప విశ్వాసం, నమ్మకం ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో ఆ విశ్వసనీయతను కోల్పోయే పరిస్థితులు మన సమాజంలో జరుగుతున్నాయి. దేశ స్వతంత్రానికంటే ముందు స్వతంత్ర ఉద్యమ భావజాలాన్ని ఈ దేశ ప్రజల్ని ఏకోన్ముఖం చేసి బ్రిటిషర్స్ చేతిలో నుంచి స్వతంత్రాన్ని సాధించుకోవడం కోసం ఆనాడు మహాత్మా గాంధీ గారు యంగ్ ఇండియా అనే పత్రికను వారు నడిపింది. వారి తర్వాత పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు నేషనల్ హెరాల్డ్ పత్రికను నడిపింది. స్వతంత్రానికంటే ముందు స్వతంత్ర సాధనలో పత్రికలు భావజాలాన్ని, భాషను స్వతంత్రం రావడం ద్వారా తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉండే అత్యంత వెనుకబాటుకు లోనైన ప్రజలకు కలిగే ప్రయోజనాన్ని ఆనాడు ఆ పత్రికలు దేశ ప్రజలందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి స్వతంత్ర సాధన ఉద్యమంలో వాళ్ళందరినీ పాత్రధారులుగా చేయడానికి పెద్ద ఎత్తున ఆనాడు పత్రికలు ఉపయోగపడ్డాయి. అదేవిధంగా కమ్యూనిస్టు భావజాలాన్ని దేశవ్యాప్తంగా ప్రజలకు చేరువ చేయడానికి ఆనాటి సాయుధ రైతాంగ పోరాటం నుంచి మొదలు పెడితే సమాజాన్ని పట్టి పీడిస్తున్న సామాజిక రుగ్మతలు, అది బాల్య వివాహం కావచ్చు, లేకపోతే కులాల మధ్యల అంతరం కావచ్చు, జోగిని వ్యవస్థ కావచ్చు, ఆలయాలలోకి దళితులను ప్రవేశించకుండా నిషేధిస్తున్న సందర్భంలో ప్రజల పక్షాన నిలబడి ప్రజాశక్తి, ప్రజా సమస్యల్ని పాలకుల దృష్టికి చైతన్యం కలిగిన సంఘాలు వీటిని ముందుకు తీసుకెళ్లడానికి ఆనాడు కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో ఉన్న పత్రికలు విశేషమైన కృషి చేసినాయి. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఈ దేశానికి, ప్రపంచానికి ఆదర్శంగా నిలబడ్డదంటే ఆనాడు జరిగిన పోరాటాలను నిక్షిప్తం చేసి చరిత్రను ప్రజలకు అందించడానికి, భవిష్యత్ తరాలకు అందించడానికి కమ్యూనిస్టులు నిర్వహించే పత్రికలు కానీ, కమ్యూనిస్టు భావజాలంతోనే ఈ అంశాలను క్రోడీకరించిన చాలామంది పెద్దలు ఈ తెలంగాణ సమాజానికి ఎంతో ఉపయోగపడ్డారు. ఆ కోవలోనే ఆ వారసత్వం స్ఫూర్తిగా తీసుకున్న యాజమాన్యం ఈరోజు నవ తెలంగాణ పత్రికను ప్రారంభించి 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రజల పక్షాననే నిలబడతాం, ప్రజల గొంతుకై నిలబడతాం, పాలకులు ఎవరైనా సరే మేము ప్రతిపక్ష పాత్రనే, ప్రజల పక్షాన పాత్రనే వహిస్తామని చెప్పి ఈరోజు నవ తెలంగాణ యాజమాన్యం కావచ్చు, ఇందులో పనిచేసే పాత్రికేయ మిత్రులు కావచ్చు, ఒక కమిట్మెంట్తోని ఈరోజు పనిచేస్తున్నందుకు వాళ్ళని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను.
నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రిక.